Hi friends, good evening. ఈ సాయంత్రం వేళ ఒక చక్కటి శుభవార్తతోని మీ ముందడికి వచ్చాను. ఏంటా బ్రేకింగ్ న్యూస్ అంటే, కరోనా టైంలో ఒక ట్రైన్ రద్దు చేసిర్రు. కాజీపేట పాసింజర్ అని ఉండేది ఒక ట్రైన్. నైట్ అది పది గంటల యాభై నిమిషాలకు బయలుదేరుతుంది. ఆ సాయంత్రం పూట చల్లటి గాలికి బయలుదేరే ఆ ట్రైన్ను ఈరోజు అంటే ఆరో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదు రోజున స్టార్ట్ చేసారు. అంటే ఈ వీడియో అప్లోడ్ అయ్యే వరకు ఆ ట్రైన్ బయలుదేరుతుంది. ఓకే, ఈ ట్రైన్ ఎక్కడెక్కడ ఆగుతుంది? ఇది దీని పేరు ఇప్పుడు కాజీపేట ఎక్స్ప్రెస్. కాజీపేట నుండి బల్లార్ష వరకు ఉంటుంది. బల్లార్ష వరకు ఇది ఈ సాయంత్రం అంటే నైట్ పూట పది గంటల యాభై నిమిషాలకు కాజీపేట నుండి బయలుదేరుతుంది. దీని రైట్ టైం వచ్చేసి పది గంటల యాభై నిమిషాలు. ఇది ప్రతిరోజు ఉంటుంది. జనరల్ ట్రైన్, జనరల్ కంపార్ట్మెంట్లో ఉంటే రిజర్వేషన్ ఉండదు దీనికి. ఒకటి. రెండో విషయం ఏంటంటే ఇది ఎక్కడెక్కడ ఆగుతుంది? ఉప్పల్, జమ్మికుంట, ఓదెల, పెద్దపల్లి, రాఘవపురం, రామగుండం, మంచిర్యాల, మందమర్రి, బెల్లంపల్లి, రేచిని రోడ్, సిర్పూర్ కాగజ్నగర్, విరుద్, మణిక్ఘాట్ మరియు బల్లర్ష. ఇది అక్కడ ఏరుకునే రైట్ టైం మూడు గంటల పది నిమిషాలు. మొత్తం పద్నాలుగు స్టేజీలలో అవుతుంది ఇది. ఇది నైటు కాజీపేటలో పది గంటల యాభై నిమిషాలు అంటే పది నిమిషాలు తక్కువ పదకొండు గంటలకు బయలుదేరుతుంది. ఇది ఆ టైంకి ఎందుకు బయలుదేరుతుంది అంటే, ఆ టైంకి ఎందుకు సెట్ చేసారంటే లాస్ట్ టైంలో అంటే ఒకవేళ భాగ్యనగరు కాజీపేటలో మూడు గంటల ముప్పై ఐదు నిమిషాలకు బయలుదేరుతుంది. ఒకవేళ ఆ ట్రైన్ ఒకవేళ మిస్ అయింది అనుకోండి, కాజీపేట సికింద్రాబాద్లో ఆ ట్రైన్ ఎన్ని గంటలకు బయలుదేరుతుంది అంటే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో మూడు గంటల యాభై ఐదు నిమిషాలకు బయలుదేరుతుంది. కరెక్ట్ మూడు గంటల యాభై ఐదు నిమిషాలకు బయలుదేరిన ఆ ట్రైను ఆరు గంటల ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలకు కాజీపేటలో ఉంటుంది. అక్కడ నుండి అది ఉత్తర తెలంగాణ గుండా మంచిర్యాలు, జమ్మికుంట, పెద్దపల్లి ఇట్లా ప్రయాణించుకుంటూ పైకి వెళ్ళిపోతూ ఉంటుంది. అది సిరిపూర్ కాకినాడ వరకు వెళ్తుంది. అయితే ఒకవేళ సికింద్రాబాద్లో ఆ ట్రైన్ మిస్ అయింది అనుకోండి, దాని తర్వాత కొన్ని ట్రైన్లు ఉంటాయి. ఆ ట్రైన్లలో ఏ ట్రైన్ ఎక్కితే కాజీపేట వరకు వస్తుంది అనేది ఇప్పుడు మీకు వివరంగా చెప్తాను. కాజీపేటలో ట్రైను భాగ్యనగరు ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలు రైట్ టైం, కనీసం ఆరు ఆరు వరకు వెళ్ళిపోతుంది. అది ఒక్కొక్కసారి లేట్ అయితే ఏడు అవుతుంది. ఇక అంతకన్నా లేట్ అయింది అనుకోండి, వేరే ట్రైన్ రావాలి. వేరే ట్రైన్ రావాలంటే మనకు అక్కడ సికింద్రాబాద్లో ఐ మూడు గంటల ముప్పై నిమిషాల ట్రైన్ అక్కడ బయలుదేరినాక వెళ్ళిపోయింది అనుకోండి, కనీసం ఆ ట్రైన్ బయలుదేరినాక ఒక పది ఇరవై నిమిషాలలో స్టేజ్ మీద కనీసం ఒక వంద మంది అయినా టికెట్లు కోసం వెయిట్ చేసి వెనక్కి వెళ్ళిపోతారు. ఎందుకంటే అక్కడ నుండి వేరే ప్రత్యామ్నాయం ఉండదు. ఎందుకంటే ఉత్తర తెలంగాణ పోవాలంటే జమ్మిగూడ నుండి పెద్దపల్లి, ముఖ్యంగా గోదావరి కానీ రామగు గోదావరి కానీ కాదు రామగుండం, మంచిర్యాల, బెల్లంపల్లి, మందమర్రి ఈ ఈ సైడ్ పోవాలంటే మళ్ళీ వేరే ప్రత్యామ్నాయ మార్గాన్ని బస్సుని ఎంచుకోవాల్సి వస్తుంది. అయితే ఈ ట్రైన్ ఏం మేలు చేస్తుందో ఇప్పుడు మనం చూద్దాం. ఈ ట్రైన్ రాత్రి పది గంటల యాభై నిమిషాలు ఉంటుంది. ఈ పది గంటల యాభై ఐదు నిమిషాల మనం కాజీపేటలో ఉండగలిగితే ఏ ట్రైన్ ఎక్కాలంటే ముఖ్యంగా అన్నిటికన్నా ముఖ్యమైన ట్రైన్ కాకతీయ ఎక్స్ప్రెస్ అని ఒకటి ఉంటుంది. అది సికింద్రాబాద్లో ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలకు వెళ్తుంది సాయంత్రం సాయంత్రం పూట ఇరవై ఐదు నిమిషాలకు వెళ్తుంది. అది ఏడు గంటల యాభై నిమిషాలు, అట్లీస్ట్ ఒక గంట రెండు గంటలు లేట్ అయినా కూడా తొమ్మిదిన్నర వరకు అది కాజీపేట చేరుకుంటుంది. దీనివల్ల చాలా ఉపయోగం ఉన్నది. ఇది కాజీపేటకు చేరుకున్న తర్వాత మనం అక్కడ కాజీపేట స్టేషన్లో దిగి వెంటనే మనం ఈ ప్యాసింజర్ ట్రైన్ ఎక్కి ఉత్తర తెలంగాణ మంచిర్యాల కానీ బెల్లంపల్లి కానీ దూర ప్రాంతాలకు పోయే వరకు చాలా సేఫ్గా చల్లటి పూట హాయిగా వెళ్ళిపోవచ్చు. అదన్నట్టు విషయం. ఇంకా శాతవాహన ఎక్స్ప్రెస్ ఉంటుంది. శాతవాహన ఎక్స్ప్రెస్ ఆరు గంటల ఐదు నిమిషాలకు వస్తుంది. ఒకవేళ లేట్ అయింది అనుకోండి, ఆరు గంటల ఆరు ఆరు గంటల ఐదు నిమిషాలంటే అది ఒకవేళ ముందొస్తే భాగ్యనగర్ కూడా క్యాచ్ చేసే అవకాశాలు ఉంటాయి. కానీ ఒకవేళ భాగ్యనగర్ ముందే వెళ్ళిపోయింది అనుకో, ఐదున్నరకే ఉంటుంది భాగ్యనగర్ కాబట్టి అది ముందే వెళ్ళిపోయింది అనుకోండి, ఈ ఈ ట్రైన్ ఎక్కాలనుకో కనీసం ఒక మూడు గంటలన్నా వెయిట్ చేయాల్సి ఉంటుంది. మూడు నాలుగు గంటలు పడుతుంది. ఏడింటికి వచ్చినా కూడా మూడు గంటలు పడుతుంది. కానీ దానికంటే బెటర్ చార్మినార్ ఎక్కచ్చు. అట్లాగే మనకు సికింద్రాబాదు సికింద్రాబాద్ నుండి కాజీపేటకి వచ్చేది మెమో ట్రైన్ ఉంటుంది, లాస్ట్ ట్రైన్. అది వచ్చేసి మనకు ఏడు గంటలకు అక్కడ సికింద్రాబాద్ నుండి బయలుదేరితే ఇక్కడ రావడానికి తొమ్మిదిన్నర, పావుతక్కువ పది గంటలకు పదిన్నర వరకు వచ్చినా కూడా మనం దాదాపు ఈ బల్లార్షా ప్యాసింజర్ను ఎక్స్ప్రెస్ను మనం క్యాచ్ చేయాల్సిన క్యాచ్ చేసుకోవచ్చు. సికింద్రాబాద్లో మీరు సాయంత్రం పద్మావతి ఎక్కినా కూడా విశాఖపట్నం సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ఉంటుంది, అది కాచిగూడలో ఉంటుంది, అది ఆరు గంటలకు ఉంటుంది. ఒకవేళ అది ఎక్కినా కూడా మీరు ఈ బల్లార్షా ట్రైన్ను క్యాచ్ చేయవచ్చు. క్యాచ్ చేస్తే ఈ బల్లార్షా ఎక్స్ప్రెస్ని క్యాచ్ చేసిన అనుకోండి, మీరు ఉత్తర తెలంగాణ పోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. మనం ఇప్పుడు సికింద్రాబాద్లో ఏ ఏ ట్రైన్ ఎక్కచ్చో మళ్ళీ ఒకసారి చెప్తాం. శాతవాహన ఒకటి, చార్మినార్ ఒకటి, కాకతీయ ఒకటి, చార్మినార్ ఎక్స్ప్రెస్ ఒకటి, కాకతీయ ఒకటి, విశాఖపట్నం సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అది కాచిగూడలో మొదలవుతుంది. కాచిగూడ కానుండి కాజీపేటకి వస్తుంది. అది కాజీపేటలో ఏడున్నర ఎనిమిది గంటల వరకు ఉంటుంది. అలాగే సికింద్రాబాద్ కాజీపేట మెమో ఎక్స్ప్రెస్ మేము అదొకటి, పద్మావతి ఉంటుంది. వీటిలో ఏ ట్రైన్ ఎక్కినా కూడా మనం కాజీపేటకి వస్తే కాజీపేట నుండి ట్రైన్ ఉంటుంది. ఉత్తర తెలంగాణ పోవడానికి మంచిర్యాల, రామగుండం, బెల్లంపల్లి, సిర్పూర్ కాగజ్ నగర్, ఇంకా అంతకన్నా పైకి బల్లార్ష వరకు పోయడానికి మంచి అవకాశం ఉంటుంది. లేదు అప్పుడు సమయానికి మనకి ఏం దొరకకపోతే బస్సు ఎక్కినా కూడా మీకు కాజీపేట కాడ కాజీపేటకు రెండు మూడు గంటల్లో చేరుకోవచ్చు. కాజీపేట స్టేషన్ ముందు దిగి ఈ ట్రైన్ ఎక్కే అవకాశం ఎక్కువ ఉండొచ్చు. అలా ఆ సదుపాయం కూడా ఉంటుంది. ఇక మనకు అటుండి కాకుండా విశాఖ విజయవాడ నుండి వచ్చే ట్రైన్లలో ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ ఉంటుంది. విజయవాడ నుండి ఒకవేళ మీరు వచ్చారనుకోండి, ఆ ట్రైన్ క్యాచ్ చేయాలంటే భాగ్యనగర్ ఒకవేళ మిస్ అయినా కూడా మీకు ఏడున్నర ఎనిమిది గంటల వరకు ఆ ట్రైను కాజీపేటలో ఉంటుంది. విజయవాడ సైడ్ నుండి వచ్చేవరకు ఎనిమిది తొమ్మిది ఆరు గంట రెస్ట్, రెండు గంటలు రెస్ట్ తీసుకున్నా కూడా మనం ఆ ట్రైన్ ఎక్కి మంచిర్యాల వరకు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఈ ట్రైన్ అందరూ ఉపయోగించుకోండి. ఈ ట్రైను నైట్ పూట మంచి సమయానికి ఉంటుంది. ఒకవేళ మీరు బస్కి వచ్చినా కూడా కాజీపేట రైల్వే స్టేషన్లో దిగిన అనుకోండి, అక్కడ నుండి మనం ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఈ బస్ జర్నీ కంటే ట్రైన్ జర్నీ ఈజీగా ఉంటుంది, ప్రశాంతంగా పోవచ్చు. ట్రైన్ కూడా పెద్ద ఇబ్బందికరంగా ఏమి ఉండదు, మంచిగా ఖాళీగా ఆరాంసే ఉంటుంది. ఓకే, అయితే ఇది ఇది కరోనా టైంలో క్యాన్సిల్ చేసారు. ఈ రోజే మొదలెట్టారు. ఈ రోజు అంటే ఆరో తారీఖు మూడో నెల ఈరోజు మొదలుపెట్టారు బల్లార్షకు. బల్లార్షకు పోతుంది. బల్లార్ష నుండి ఇటు వస్తే ఎప్పుడు ఏ ట్రైన్ క్యాచ్ చేయొచ్చు. ఇది రాంగ్ ఏంటంటే భాగ్యనగర్ వెనుక ఇటు పోతుంది, భాగ్యనగర్ వెనుక పొద్దున ఇదే భాగ్యనగర్ వెనుక మళ్ళీ వస్తుంది. కాదు ఏ టైంకి వస్తుంది, ఎప్పుడు వస్తుంది అని నెక్స్ట్ వీడియోలో చూడండి. ఆ ట్రైను ఎక్కేస్తే ఏ ట్రైన్ క్యాచ్ చేయొచ్చు అనేది మీకు నెక్స్ట్ వీడియోలో వివరంగా చెప్తాను. Okay, citizen Srinanna YouTube channel like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ విలువైన కామెంట్లే మాకు సూచనలు. తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. ఎక్కువ మంది ప్రయాణిస్తేనే ప్యాసింజర్లు ట్రైన్లో ఉంచుతుండ్రు. ఇప్పుడు తక్కువ మంది ప్రయాణించారు అనుకోండి, ట్రైన్లు రద్దు చేస్తుండ్రు. ఇటువంటివి కూడా మనం తప్పకుండా వినియోగించుకోండి, వినియోగించుకోవాలని నేను కూడా ఆశిస్తున్నాను. తప్పకుండా హ్యాపీ జర్నీ, సంతోషకరమైన మీ ప్రయాణం సుఖప్రయాణం కావాలని కోరుకుంటూ నైట్ పూట ఒక మంచి చల్లటి వార్తను వాళ్ళు మనకు తెలియజేశారు. అని మరిన్ని ట్రైన్లు వేయాలని ఉత్తర తెలంగాణకు ఎన్నోసార్లు నేను వీడియోలు చేశాను. ఆ కొత్త ట్రైన్లు కూడా వచ్చే అవకాశాన్ని మీకు ఎప్పటికప్పుడు సమాచారం ద్వారా అందిస్తూ ఉంటాను. Okay, thank you for watching. Thank you.